హాయ్ అండి. భార్యాభర్తలు అన్యోన్య దంపతులు అంటే, అన్యోన్య దంపతులు అంటే అర్థం ఏంటి అంటే, కొంతమంది సీతారాముడు అంటారు. సీతారాముడు అన్యోన్య దంపతులు అంటే నేను నేను చెప్పలేను. నా నా నేనైతే మాత్రం నా నేను ఆ విషయంలో ఎలాంటి కామెంటు చేయలేను. అన్యోన్య దంపతులు అయితే భర్త అడవులకు పంపించడు, అది వేరే విషయం. సరే, అది ఆ కథ, ఆ పురాణాలు, ఈ కథలు అన్నీ కూడా పక్కన పెడదాం. కానీ ఏంటంటే అన్యోన్య దంపతులు అంటే దేవుళ్ళ విషయంలో చెప్పాలంటే పార్వతీ పరమేశ్వరులు అంట, పార్వతీ శివుడు, శివపార్వతులు. సరే, అయితే మనకిప్పుడు కనిపించే వాళ్ళల్లో ఎవరు అంటే మా వీళ్ళందరికీ చెప్ప తెలియజేయాలి. మామూలు మనకి సెలబ్రిటీసే గుర్తొస్తారు. సెలబ్రిటీస్లో ఎవరెవరు ఎవరు అన్యోన్య దంపతులు అంటే అక్కినేని నాగేశ్వరరావు, ఆయన భార్య అన్నపూర్ణ గారు, వీళ్ళిద్దరు కూడా అన్యోన్య దంపతులు అంట. కానీ ఏంటంటే కాదండి, లేదు లేదు నాకు రామారావు గారు కాదా అంటే, రామారావు గారు బసవతారకం గారు ఉన్నప్పుడే ఒక హీరోయిన్తో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. సో ఆవిడతో అది అన్యోన్య దంపతి దాంపత్యం అంటే అయితే అలా చేసుకునే ఉద్దేశం ఆయనకి కలిగేది కాదు. కాబట్టి ఏంటంటే నీళ్లు పాలు విడగొట్టే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు మనం, అంతేగాని ఏదో మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం నేను చేయటంలా. అయితేనండి ఇట్లా కొంతమంది ఉంటారన్నమాట అన్యోన్య దంపతులు అనేది. ఇప్పుడు సావిత్రి, సతీ సావిత్రి, సత్యవంతుడు, అదే వీళ్ళ కథ మీకు తెలిసే ఉంటుంది. ఇలాంటివి అన్యోన్య దాంపత్యం అంటాం. అట్లాగూ మోడర్న్ టైమ్స్లో ఇప్పుడు మనకి మన సమకాలీన ప్రపంచంలో ఈ మనకి కనిపించేది ఎవరంటే ఒక సెల్వమణి, ఒక రోజా. అదేంటంటే ఆవిడ సినిమా యాక్టర్ కదా అంటే సినిమా యాక్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ వాళ్ళిద్దరి దాంపత్యం మాత్రం చాలా స్ట్రాంగ్. ఎంతో స్ట్రాంగ్ అయితే తప్ప వాళ్ళకి వచ్చిన ఒడిదుడుకులు ఇంకా ఎవరికో వచ్చినట్టయితే ఎప్పుడో విడిపోయేవాళ్ళు. అట్లాగే జీవిత రాజశేఖర్ కూడా అన్యోన్య దాంపత్యమే అంటాను నేను, వాళ్ళిద్దరు కూడాను. అయితేనండి ఇలా జరుగు ఈ ఈ సెల్వమణి రోజా గురించి మాట్లాడుకోవాలంటే నాకు వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తెలుసండి వీళ్ళు. అంటే రోజా రోజాని మీరు సమర్థిస్తారండి, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తారు, జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తారంటే మంచి ఎక్కడుంటే అక్కడ సమర్థిస్తానండి నేను, చెడు ఎక్కడుంటే అక్కడ సమర్థించకపోవటం కాదు కదా, ఏకి పారేస్తా మొత్తం. అది నా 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 క్యారెక్టరు. కాబట్టి ఏంటంటేనండి తొంభై రెండు నుంచి నాకు బాగా, అంటే ఆవిడ అప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళలేదు, నేను కేవలం ఒక జర్నలిస్ట్గానే ఉండేదాన్ని. మామూలుగా ఏవో కథలు లేకపోతే ఆథర్గా మామూలుగా కథలు అవి ఇవి రాస్తూ ఉండేదాన్ని. చెన్నైలో మా మెడ్రాస్లో ఉండేదాన్ని. అయితేనండి అప్పుడు ఆ రోజుల్లో తొంభై రెండులో చామంతి చెంబరత్తి అని తమిళ మూవీ అనమాట షూటింగు. అక్కడికి నేను కొన్ని సందర్భాల్లో కొన్ని కారణాల వల్ల వెళ్ళాల్సి వచ్చిందనమాట. వెళ్తు వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు పరిచయం అయ్యాడు సెల్వమణి. నాకు చాలా బాగా నచ్చిన డైరెక్టర్లలో కావచ్చు, క్యారెక్టర్ చెప్తున్నాను అనమాట. సినిమాలో ఉంటూ అతను నిజంగా ఎంత అసలు ఇంపెకబుల్ క్యారెక్టర్ అంటే అతనిది నిజంగా బంగారం, నా మేలిమి బంగారం ఎట్లా ఉంటుందో అంటే అట్లాగ సెల్వమణి అంటాను నేను. నిజంగా సెల్వమణి లాంటి ఒక భర్త దొరకటం రోజా అదృష్టం అంటాను నేను. అట్లాంటి సినిమా తారలు ఇప్పుడు రోజా అంత చక్కగా ఒక స్ట్రాంగ్గా ఒక చక్కగా ఒక తనకి తను ఒక ఇండివిజువల్గాను తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి కానీ తన ప్రయత్నం చేసిందంటే only because of Selvamani only she she did like that. That all credit goes to Selvamani only అంటాను నేను. ఎందుకు అంటే అతను అంత గొప్పవాడు అనమాట. ఎంత గొప్పవాడంటే అంటే ఏంటంటే అతను ఒక రకమైన ఒక ఆడవాళ్ళకి ఒక ఒక ఎంపవర్మెంట్ ఇవ్వటము, ఎంపర్ ఎంపవర్మెంట్ కావాలి అని నమ్మే వాళ్ళలో అతను ఒకడనమాట. అతను తమిళ ఇంటర్వ్యూకి ఇస్తూ ఇస్తూ ఒక తమిళ ఇంటర్వ్యూలో చెప్తాడు. నిజంగా ఎంత గొప్ప విషయం అంటే దీన్ని కూడా చెలవలు పలవలు, ఎందుకంటే ఇప్పుడు ఆ రాజమౌళి ఏదో నాకు భగవంతుడు నాకు హనుమంతుడు నాకు అది ఇది అనగానే ఏకి ఏకి పారేశారు. రాజమౌళి అంటే నాకేం ఇష్టము అయిష్టం అని ఏం లేదు. అతను సినిమా అతను బాగా తీస్తాడు, సినిమాలు తీస్తాడు. ఒకవేళ ఏదన్నా వేరే ఇతర భాషా చిత్రాల్లో నుంచి ఏమన్నా కొన్ని కొన్ని సీన్స్ చే తను తీసుకున్నా తనదంటూ తన ముద్ర వేసి చూపిస్తాడు. కాబట్టి ఏంటంటే రాజమౌళి లేకపోతే అంటే ఏంటి లేకపోతే నేను నాకేదో అతను ఏదో నా తమ్ముడో నాకు చుట్టమో కాదు, వాళ్ళ కులం వేరు నా కులం వేరు. కానీ ఏంటంటే ఇట్లా అన్న వెంటనే ఇంత యాగి యాగి చేశారు. అట్లాగూ కానీ ఏంటంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదండి, మీరు జగన్ గారి పార్టీ కదండి, అందుకనంటే మీరు ఏదైనా అనుకోండి, నాకు నా నాకు నాకు డూస్ కానీ do don'ts కానీ లేకపోతే లైక్స్ కానీ డిస్లైక్స్ కానీ నావి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అందుకని నేను I don't go into anybody's likes and dislikes అనమాట. నావేంటో నాకు ఇష్టమైనవి నాకు అయిష్టాలైనవి మాత్రమే నేను నమ్ముతాను. అయితేనండి వాళ్ళిద్దరూ అప్పటికే తెలుసు అనమాట నాకు. సెల్వమణి లిబ్రాన్ అంటే తులారాశి, ఇరవై రెండు అక్టోబర్ పుట్టినట్టున్నాడు. ఈవిడ నై సెవెంటీన్త్ నవంబర్ స్కార్పియన్ అంటే ఏంటంటే వృశ్చిక రాశి. మంచి మంచి వాళ్ళిద్దరు కాంబినేషన్ చాలా మంచిది. పైగా అమ్మాయి చాలా చిన్నపిల్ల అప్పటికి, అతను కూడాను చిన్న చిన్నవాడే, చిన్న వయసే. మరి తొంభై రెండు అంటే మరి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్తే ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు. అయితే వాళ్ళు అప్పుడు వాళ్ళ కోర్టుషిప్ కోర్టుషిప్ మొదలైంది. కోర్టుషిప్ అంటే తమ్ముళ్ళలారా చెల్లెళ్ళలారా అదేదో కోర్టుకు వెళ్ళారు వాళ్ళు అనుకోబకండి. అంటే ఏంటంటే లవ్ అఫైర్ని చక్కటి అందమైన భాషలో మాట్లాడాలి చెప్పాలి అంటే కోర్టుషిప్ అనాలి.
తెలుసుకోండి మీరు కూడా చక్కగా. చక్కటి చక్కటి వర్డ్స్ వాడటంలో ఏంటంటే మనకి ఒక రకమైన అందంగా ఒక పేర్చబడుతుందనమాట. ఇప్పుడు టేబుల్ మీద చక్కగా ఒక డిన్నర్ సెట్ ఎలా పేరుస్తామో అట్లా వర్డ్స్ని కూడా మనం పేరుస్తూ ఉండాలన్నమాట. అప్పుడు వినటానికి కానీ లేకపోతే ఆ ఫీలింగ్ కానీ చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అయితే వాళ్ళ కోర్ట్షిప్ అప్పుడే మొదలైంది. కొన్ని సంవత్సరాలు పది పదకొండు సంవత్సరాల తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇవాల్టి రోజున సెల్వమణి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఇప్పుడు లేటెస్ట్గా ఒక చాలా ఇంటర్వ్యూలు అతనివి నేను చూస్తూ ఉంటాను, తమిళ్ తమిళ్కి ఇచ్చినవి. అంటే ఏంటంటే తమిళ్ అతని ఆరిజిన్, అతని మదర్ టంగ్ కానీ అతను పైగా తను సినిమాల్లో బాగా ఓహో అని డైరెక్టర్గా పేరు తె పేరు తెచ్చుకున్నది కెప్టెన్ ప్రభాకర్ ఒకటి, కెప్టెన్ ప్రభాకర్ నన్ను పులన్ విచారణ ఒకటి, అది ఇవి రెండు కూడా. కెప్టెన్ ప్రభాకర్ అంటే విజయకాంత్, చాలా గొప్ప గొప్ప పేరు. అంటే విజయకాంత్కి వంద వందో పిక్చర్ అనుకుంటా అది. అది అతను అతనికి ఒక మైల్ స్టోన్ లాంటిది. ఎందుకంటే అతని పెళ్ళికి కూడా ఏంటంటే విజయకాంత్ పెళ్ళి అంతకుముందు ఫ్లాప్స్ అయిపోతూ ఉన్నాయి చాలా కొన్ని సినిమాలు. ఈ సినిమా ఓహో అని బంపర్ హిట్ అవగానే అతనికి పెళ్ళి జరిగింది, జరుగుతున్న టైం అది, జరుగుతున్న టైంలో ఆ పెళ్ళిలో అతనికి ఎంత ఎంత రకమైన క్రేజ్ వచ్చిందంటే నేను చెప్పలేను అనమాట. అది అదంతా కూడాను సెల్వమణి మూలంగానే అని విజయకాంత్ నమ్ముతాడు. విజయకాంత్ కూడా చాలా గొప్ప నటుడు, గొప్ప మనిషి కూడా, గొప్ప హ్యూమన్ బీయింగ్ అతను. అతను కూడా ఏంటంటే ఒక ఒక చక్కటి సినిమాలు ఇప్పుడు సెల్వమణి క్యారెక్టర్ లాంటిదే అనమాట. విజయ్ విజయకాంత్ గురి గురించి ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. చాలా గొప్ప గొప్పవాడండి. నేను తర్వాత చెప్తాను ఆయన ఎంత గొప్పతనం అనేది. సినిమాల్లో ఉండే ఉండాల్సిన మనుషులు కాని వాళ్ళు కొంతమంది సినిమాల్లోకి వెళ్ళి సినిమాల్లో రాణించటం అనేది గొప్ప. వాళ్ళల్లో సెల్వమణి ఒకడు. అయితే ఆ పాడ్కాస్ట్లో ఏం చెప్తాడంటే సెల్వమణి, నేను పదిహేను సంవత్సరాల నుంచి నాకు సంపాదన లేదు, ఒక్క పైసా సంపాదన సంపాదన లేదు. నేను కొనుక్కున్న కారు నా భార్య కొనిచ్చినది, ఆ కారులో పెట్రోలు నా నా భార్య డబ్బులతో తీసుకుంటాను, ఆ దాని డీజిలు నా భార్య డబ్బులు, ఇదిగో నా బట్టలు నా భార్య డబ్బులేను, ఇదిగో నావి కంప్లీట్గా ఆఖరికి నేను హెయిర్ కట్ వెళ్ళాలన్నా నా భార్య. అంతే. ఎంత గొప్ప విషయం అండి. ఇప్పుడు ఎంతో ఈగోస్ మూలంగా, ఈగో ప్రాబ్లం మూలంగా ఎంతోమంది భార్యాభర్తలు చెదిరిపోయి మొత్తం పిట్టల్లాగా రాలిపోయినాయి ఆ కుటుంబాలు. కాబట్టి ఏంటంటే అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరికీ ఎంత, అందుకని అతను అంటాడు, ఎంతో నాకు చాలా పుణ్యం చేసుకుంటే రోజా లాంటి భార్య దొరికింది అని. అంటే అతను కొన్ని కామెంట్స్ కూడాను చాలా గొప్పగా, చాలా అతనికి చాలా అతన్ని అప్రిషియేట్ చేస్తున్న కామెంట్స్ కూడా తమిళ వాళ్ళు పెట్టారండి. అయితేనండి కొంతమంది తెలుగు వాళ్ళు ఎక్కడో దూరేసి జగన్ దగ్గర డబ్బులు లాగాడు కదా, లాగింది కదా ఆ డబ్బులను, లేకపోతే మొత్తం బాగా కొల్లగొట్టింది కదా అంటే, కొల్లగొట్టినప్పుడు మరి గవర్నమెంట్ వాళ్ళ చేతిలో లేదు కదా, మనం ఇన్వెస్టిగేట్ చేయించవచ్చు కదా, తీసుకెళ్ళి మరి పట్టించు పట్టించవచ్చు కదా. అట్లాంటి అనటానికి చాలా బాగుంటుందండి. అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న మినిస్టర్లు కానీ వాళ్ళందరూ కూడాను అందరూ సన్యాసాలు పుచ్చుకుని మొత్తం ఆశ్రమాల్లో, మామూలు పర్ణశాలల్లో, పర్ణ కుటీరాల్లో ఉంటున్న వాళ్ళు నున్ను పర్ణ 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 కుటీరం అంటే ఆకులతో నిర్మించబడిన పడిన కుటీరం అనమాట. అయితే అట్లా ఉంటున్నారా అనేది మరి మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం పా పార్టీలకు అత అతీతంగా మాట్లాడుకోవాలి, కులాలకు అతీతంగా మాట్లాడుకోవాలి. ఈ ఈ సెల్వమణి కులం నాది కాదు, రోజా కులం నాది కాదు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇప్పుడు నేను చెప్పిన సోకాల్డ్ ఎగ్జాంపుల్స్లో ఏఎన్ఆర్ అతని కుతు అతని కులం నాది కాదు, లేదు రాజశేఖరు జీవిత ఆ కులం కూడా నాది కాదు. అయితేనండి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. అయితేనండి అతను అంటాడు ఇంకా నిజంగాను ఇంతకాలంగా ఇంతకాలంగా నేను ఏమి కూడాను పదిహేను సంవత్సరాలుగా నేను సంపాదించకపోయినా ఒక్క రోజున నన్ను నాకు ఆ రోజు పెళ్లి రోజున ఎలా చూసుకున్నదో రోజా ఇవాళ కూడా నన్ను అలాగే చూసుకుంటుంది, అంతే గౌరవం ఇస్తుంది. పది మందిలో కూర్చున్నప్పుడు ఎంత గౌరవం ఇస్తుందో ఇంట్లో ఉన్నప్పుడు కూడా అన్ అంతే గౌరవం ఇస్తుంది. మా మా పిల్లలు కానీ ఏదైనా కానీ ఏదన్నా అడిగితే డాడీని అడగండి, డాడీ పర్మిషన్ అడగండి అంటారు. ఎంత గొప్ప విషయం. ఎందుకంటే ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఒక రకమైన ట్రాన్స్పరెంట్ మనిషి, మనిషి మాట మాట కటువుగా ఉంటుంది. ఇప్పుడు నిన్న నిన్న మనం మాట్లాడుకున్నట్టుగాను మంచు లక్ష్మి ఉంది, నా మాట ఉంది, కటువుగా ఉండేవాళ్ళండి. వాళ్ళ మనసు వెన్న అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే నాన్న నాన్నని అడగండి, మీ డాడీని అడగండి అంటుంది. లేకపోతే కొంతమంది ఇప్పుడు ఇవాళ రోజులు ఏంటంటే భర్త అనేవాడు అంటే ఒక రకమైన డబ్బు సంపాదించే ఒక యంత్రము, ఒక మృగము అని అనుకుంటారు. డబ్బులు సంపాదించకుండా ఇంట్లో కూర్చుంటే అతనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారో మన మహానుభావులు, మన పతివ్రత మహాతల్లులు ఎలాగో మనం చాలామందిని చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే రిటైర్మెంట్ అవగానే అతని రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ పొందటానికి అందరూ మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గుమిగూడి అతన్ని అట్లా అట్లాగూ నయానా భయాన్న అతని డబ్బులన్నీ వీళ్ళ దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళని ఎంతోమందిని చూశాను నేను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లా కాకుండా ఏంటంటే అంటే మనిషి మనిషి మగాడు అంటే ఏంటంటే కేవలం ఆడదానికి ఉన్న ఒక రకమైన అమాయకత్వమా, ఒక మూర్ఖత్వమా, ఒక ఒక చదువురాని దరిద్రపు సన్నాసి గుణమా, మరి అది ఎందుకు ఎందుకు అలా ప్రవర్తి ప్రవర్తిస్తుందో మరి నాకైతే తెలియదు కానివ్వండి. ఆడది మాత్రం ఎప్పుడు కూడా మగవాడిని ఒక స్నేహితుడిగా, తన భర్తని స్నేహితుడిగా చూసిన దాఖలాలు నేనైతే ఎక్కువ చూడలేదండి, చాలా తక్కు తక్కువ మందిని చూశాను. అయితేనండి.
అట్లాంటి పరిస్థితిలో ఆ అమ్మాయి తన భర్తని నిజంగా ఎందుకు అంటే ఆ తొంభై రెండు టైంలో చెంబరత్తి అనే సినిమా వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఎవరో తమిళనాడుకి ఓహో అని పరిచయం చే అవబడిందనమాట. అయితే because of Selvamani only I am like this today అనేది తనకి ఒక మనసులో ఒక అభిప్రాయం. ఆ అభిప్రాయం మూలంగా ఏంటంటే ఆవిడ మనసులో కృతజ్ఞత నిండిపోయిందనమాట. ఇవాళ కనుక సెల్వమణి కావాలంటే ఇంకా రకరకాలుగా అన్నీ కూడా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి ఒకటే అరా సినిమా సినిమాలు సంపాదించుకోవచ్చు. కానీ ఏంటంటే భార్యని నన్ను కుటుంబాన్ని కాపాడుకుంటున్నాడు వెనకాల నుంచి. ఏంటంటే ఓ ఫైనాన్సెస్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల వాళ్ళు చేసే వ్యాపారాల, లేకపోతే ఇంకా ఏవో అవి అవి డబ్బుని ఆర్థిక లావాదేవీలు, ఆర్థికమైన విషయాలు అవన్నీ కూడాను అతను వెనకాల నుంచి చూసుకుంటున్నాడు. కాబట్టి చాలా చదువుకున్న చక్కటి చక్కటి మనిషి. ఇంకోటి ఏంటంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ చెన్నైలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నుంచి వచ్చిన అతను ఆ ప్రోడక్ట్ అనమాట అతను. కాబట్టి ఏంటంటే అన్ని విషయాలుగా చాలా చక్కటి చదువుకున్నవాడు, చక్కటి అసలు ఒక మంచి ఒక ఒక విచక్షణ జ్ఞానం ఉన్నవాడు సెల్వమణి. నేను చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం, నాకు నాకు పరిచయం బాగా ఉన్నది వాళ్ళిద్దరితో, రోజాతో అప్పుడే ఉంది పరిచయం, ఇప్పుడు కాదు. అయితే యాక్చువల్లీ చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత రోజాని కలిసింది చాలా తక్కువ, మూడు నాలుగు సందర్భాల్లో కలిశానేమో. అంతకుముందు రోజాని కలిసిన సందర్భాలు చాలా ఎక్కువ. అంటే తను కానీ నేను కానీ రాజకీయాల్లోకి రాకముందు. అయితేనండి అట్లాగూ ఇద్దరు కూడాను, నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నాను అంటే ఒక ఒక ఇద్దరు దంపతులు చక్కగా మంచిగా ఒక చక్కగా ఒక ఒక ఎగ్జాంపుల్ లాగా సెట్ చేయాలి, సెట్ అయిపోవాలి అంటే ఎన్నో రకరకాల వాళ్ళు వాళ్ళ మధ్యలో చక్కటి ఒక కంపాటబిలిటీ ఉండాలి, ఒక రకమైన ఒక అవగాహన కావాలి, ఒక ఇద్దరికి కూడాను పరస్పరమైన ఒక గౌరవ భావం కలగాలి. అంతేగాని ఇవ్వ ఎగిరి పడిపోయి ఇవాళ నేను సంపాదిస్తున్నాను, వాడు ఊరుకున్నాడు, వాడు సతికిల పడిపోయాడు అంటే అట్లా కుదరదు. ఇంకోటి ఏంటంటే భర్త కంటే భార్య చిన్నది కాబట్టి భర్త ముందు రిటైర్ అయిపోతాడు, భార్య తర్వాత రిటైర్ అయింది అవుతుంది. అట్లా అన్నంత మాత్రాన అతను అతను నేను ఏదో చీదరించుకుని ఏదో పురుగులాగా తీసేసే ఆడవాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి అందరు మహా గొప్పవాళ్ళు, సాధ్వీమణులు, ఓ పతివ్రతలు అనుకునేవాళ్ళు లేదు, ఈ సినిమా వాళ్ళు నీచులు నికృష్టులు. సినిమా వాళ్ళల్లో చాలా గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు, ఆడవాళ్ళల్లో కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. కాబట్టి ఆ గొప్ప వాళ్ళల్లో ఈ అమ్మాయి రోజా కూడా ఒకటి అంటాను నేను. కాబట్టి ఏంటంటే అంత అంత తేలిగ్గా మనం తీసి పడి పడేయకూడదండి ఏ పర్సనాలిటీని కూడా. కాబట్టి ఏంటంటే రోజా అనేది, రోజా సెల్వమణి వాళ్ళ దాంపత్యం చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళిద్దరి గురించి విషయాలు నేను అప్పుడప్పుడు విన్నప్పుడు నేను చాలా ముచ్చట పడిపోతూ ఉంటాను. అలాగే ఉండాలి ప్రతి వాళ్ళు ఇప్పుడు ఈ మోడ్రన్ మోడ్రన్ యుగంలో అని నేను అంటాను అనమాట. ఇంకొక మంచి టాపిక్తో ఎందుకు చెప్పొచ్చు అంటే ఏ భార్య గురించి కూడాను ఏ భర్త చెప్పడు ఇట్లాంటి మాటలు. ఇంత పచ్చిగా ఇంత ఇంత ఇదిగాను అసలు పబ్లిక్లో చెప్పనే చెప్పడు. పదిహేను సంవత్సరాల నుంచి నేను ఒక్క పైసా సంపాదించడం లేదండి, మొత్తం ఆ అమ్మాయిదే డబ్బులే తింటున్నాను అని ఏ ఏ భర్త చెబుతాడు చెప్పండి? అది చంద్రమ చంద్ర అదనమాట సెల్వమణి గ్రేట్నెస్ అదనమాట. కాబట్టి ఏంటంటే ఈ విషయం మీకు చెప్పాలని ఈ వీడియో చేసా. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ బాయ్ అండి. Love you all, bye.